మన పవన్ కళ్యాణ్ అన్న సీజ్ the ship అని చెప్పి షిప్ని సీజ్ చేపియగానే దాని వాల్యూ, రైస్ వాల్యూ వచ్చి 48,000 కోట్లు అని చెప్పి చెప్పగానే చాలా మందికి చాలా భయాలు చుట్టుకున్నాయండి. ఏంట్రా అంటే, ఓ అంతటి భారీ మొత్తాన్ని సీజ్ చేపించిన పవన్ కళ్యాణ్ అన్నకు ప్రాణహాని ఉందేమో అని చెప్పేసి చాలా మందికి అయితే చాలా భయం అనేది చుట్టుకుంది. అలాంటి తరుణంలో ఇప్పుడు ఒక కాల్ వచ్చిందండి కళ్యాణ్ అన్నయ్యకి. అతని పేరేంట్రా అంటే మల్లికార్జున్ అంట, అతనిది బందర్ అంట. అతని నుంచి ప్రాణహాని నీకు చేస్తాము అని చెప్పేసి అయితే కాల్ రావడం అయితే జరిగింది. అందుకోసం అని చెప్పేసి మనన్న కళ్యాణ్ అన్నకంటూ ఆయన భయపడే ప్రసక్తే లేదు, ఆయన భయపడడు. కానీ మన ఒక ఉద్దేశం ప్రకారము, చాలామంది ఉద్దేశం ప్రకారము ఆయనకి Z+ category కేటాయించాలి అని చెప్పేసి మీరందరూ ఏమనుకుంటున్నారో ఒకరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయనకి Z+ category కంపల్సరీగా ఇవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా.